హాయ్ ఫ్రెండ్స్, ఈసారి మా రైతులకైతే ఉల్లి చాలా నష్టం తెచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము రైతులము ఎప్పుడు ఏట వేసినట్లే ఉల్లి ఈసారి కూడా వేసాము. కానీ రేటు 400 500 కింటం ఉన్నందువల్ల చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రైతులు ప్రతి ఒక్క రైతులు కూడా ఒక ఎకర పంట ఉల్లి వేయాలంటే 60-70 వేలు ఖర్చు అవుతుందన్నమాట. మళ్ళీ 500 600 పోతే అసలు రైతుకి మార్కెట్కి వేసుకుపోతే ఆ ఉల్లిగడ్డలు అమ్ముడు పోగా ఆ వ్యక్తికి ఇంటికి రావడానికి ఛార్జీ కూడా రాని పరిస్థితి ఉంది ఫ్రెండ్స్ ఈరోజు రైతులకు. అలాగే నిన్న ఇద్దరు రైతులు కూడా ఉల్లి రేటు లేనందువల్ల ఆత్మహత్య ప్రయత్నం చేశారు. వాళ్ళను కూడా వైసీపీ నాయకులే వాళ్ళు దానికోసమే ఇలా చేస్తున్నారని రాజకీయ పరంగా తీసుకొస్తున్నారే తప్ప రైతులు బాధపడుతున్నారు, నిజంగానే రైతులు నష్టపోయారని ఎవరు అనటం లేదు ఫ్రెండ్స్. ఒక రైతు ఇంత బాధపడుతూ నష్టపోతున్నా కూడా రాజకీయ పరంగా ఇలా తీసుకురావడం అనేది చాలా తప్పు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎవరైనా కానీ మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ గారు, ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారు, జగన్ గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఈ రాజకీయ నాయకులు మన ముఖ్యమంత్రులు అన్నమాట. కాకపోతే రైతులకు నష్టం వచ్చినా, ప్రజలకు బాధలు వచ్చినా మీరు ఆ ప్రజలకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూను కుల మత భేదాలొద్దు, మనందరము ఒక్కటే అని మీరే అంటారు. మరి రాజకీయ పరంగా కూడా మీరు గొడవలు పడకూడదు. మీరు వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అనడం కాదు. మీరు కూడా మన ఏ పార్టీ అయినా కూడా మన పార్టీ అంతా కూడా మనం ప్రజల కోసమే చేస్తున్నామనే పరంగా మీరు మా ప్రజలకు కానీ రైతులకు కానీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అందరూ కలిసి ప్రజలకు రైతులకు కూడా మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈవేళ మీ పార్టీ ఏం చేసింది, మీ పార్టీ ఏం చేసిందని ఒకరి పార్టీల మీద ఒకరు గొడవలు పడడం వద్దు. అందరు పార్టీలు కలిసి కూడా ప్రజలకు మంచి చేయాలన్నదే మా రైతుల యొక్క కోరిక. పార్టీలు వేరే వేరే పేర్లు ఉన్నా కూడా రాజకీయ పరంగా ఎన్ని పార్టీలున్నా ఒక్క రాజకీయంగానే తీసుకొని అందరూ రాజకీయ నాయకులు కూడా మా రైతులకు పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని మేము మరీ మరీ రైతులము కోరుకుంటున్నాము.